తెల్లాపూర్ మున్సిపాలిటీ ముత్తంగి గ్రామ పరిధిలోని వివిధ కాలనీలలో 12 కోట్ల 30 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్ల నిర్మాణ పనులకు సోమవారం ఉదయం పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో నూతనంగా విలీనమైన గ్రామాల అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా నిధులు కేటాయిస్తున్నామని తెలిపారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తంగి పరిధిలోని నూతన కాలనీలలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు, పార్కుల అభివృద్ధికి నిధులు కేటాయించామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి పారదర్శకంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని తెలిపారు.
10 మందికి అడ్డమైతే లైన్ మొత్తం అడ్డమైనది. ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా నూతనంగా యాడైన ముత్తంగి గ్రామము, ముత్తంగికి సరిహద్దులున్న అనుబంధంలో ఉన్న కాలనీస్ అన్నిటి గిట ఈరోజు 12 కోట్ల 30 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్ల శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గారు, మాజీ జెడ్పీటీసీ శ్రీకాంత్ గారు, మాజీ జెడ్పీటీసీ వెంకరెడ్డి గారు, మాజీ ఎంపీపీ శ్రీశైలం గారు, మాజీ ఎంపీపీ దశరథన్న గారు, గ్రామ పంచాయత్ సభ్యులు, వైస్ ప్రెసిడెంట్లు, అందరికీ, కాలనీ పెద్దలకు, ముత్తంగి ప్రముఖులకు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇప్పుడు రోజు రోజు పటాన్చెరు చాలా స్పీడ్గా విస్తారంగా విస్తరిస్తూ ఉన్నది. కనీసం కాలనీ వాసులకు మౌలిక వసతులు కల్పించే బాధ్యత లీడర్షిప్ మీద ఉంటుంది కాబట్టి మనకు ఆ భగవంతుడు అవకాశం కలిగించిండు. దానికి ఎక్కడ డ్రైన్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ కానీ, కరెంటు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రతి కాలనీకి స్థానిక నాయకుల ద్వారా తీసుకొని, ప్రజల ద్వారా తీసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించే మార్గంలో అందరం కలిసికట్టుగా ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధిలో శరవేగంగా ముందుకు తీసుకుపోవడానికి మేము ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు 12 కోట్ల 30 లక్షల రూపాయలతోటి ఈ కాలనీలు 10 వరకులు 10 కాలనీలలో ఇవంతా.